నేను 6.5 చేసిన సార్.
ఇక్కడ
దీనిదేనే
ఫస్ట్ ఎస్టిమేట్లో సార్ 3.8, 3 లక్షల రూఫ్ లీకేజ్ సార్ ఒక ఐటమ్.
ఎంత? 3.8 ల్యాక్స్కి ఏమేమి పెట్టిండ్రు? ఉమ్,
రెండోదేమో టాయిలెట్స్ రిపేర్ సార్, అంటే sanitary water supply pipe line ఉంది.
ఉమ్, ఉమ్,
మూడోదేమో సార్ ఈ గ్రిల్స్ సార్, గ్రిల్స్ పలతానే ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈ ర్యాంప్కి కింద సిమెంట్ ఫ్లోరింగ్ పెట్టాం సార్.
ఉమ్,
ఈ బిల్డింగ్ ప్యాచ్ వర్క్ ఉంది sir, back side patch work ఉంది సార్.
ఉమ్.
తర్వాత ఒక వాటర్ ట్యాంక్ పెట్టాం సార్, 500 లీటర్స్. తర్వాత 2 ట్యాప్స్ పెట్టాం, ఒక ఈడబ్ల్యూసీ పెట్టాం. తర్వాత కొన్ని ఎలక్ట్రికల్ పాయింట్లు ఒక 7 ట్యూబ్ లైట్లు, ఒక ఫ్యాన్ పెట్టాం సార్.
లాస్ట్ ఫస్ట్.
మన జమీందారు మేడం ఉన్నప్పుడు అన్ని విండోస్కి మెష్ పెట్టమన్నారు సార్. తర్వాత విండోస్కి ఒక మెష్ సార్.
ఉమ్,
తర్వాత ఈ చెక్కడి ఫ్లోరింగ్ ప్యాచ్ అయింది సార్. ఇక్కడ పాకులు పడుతుంది సార్ వర్షం వస్తే సార్.
ఉమ్.
ఫోటోస్ ఉన్నాయి.
చెప్పండి, ఫస్ట్ చెప్పండి.
ఇక్కడ ఎంఎస్ గ్రిల్స్కి టాయిలెట్కి ఇక్కడ రైలింగ్ సార్. సార్ ఏమన్నారు సార్, ఇక్కడ కూడా గ్రిల్ కూడా పెట్టమన్నారు సార్. వాళ్ళు అంతా దూకొచ్చి ఇది ఖరాబ్ చేశారు సార్ నైట్ టైంలో.
ఉమ్.
ఇక్కడ గ్రిల్ డోర్ కూడా పెడతాం సార్.
గ్రిల్ డోరా?
బిల్డింగ్ అయిపోతే మంచిగా అయిపోతుంది
6.5 మిలియన్ అయిపోయింది సార్.
అట్లా కాదండి, మీరు not started ఎన్ని?
15 సార్, 15 సార్.
15 ఉన్నాయి సార్.
13 అంటే నేను 15 అంటే కాదు, 38 గవర్నమెంట్ కదా, ఇవన్నీ గవర్నమెంట్ బిల్డింగ్ ఒకటి.
అవును సార్.
రెండోది, ఇందులోనే కంటిన్యూ చేస్తారా మీరు ఫ్యూచర్లో భవిత సెంటర్?
సార్ దానికోసమే సార్. ఇప్పుడు రేపు పొద్దున వాడు హై స్కూల్ వాళ్ళు, ప్రైమరీ స్కూల్ వాళ్ళు వెళ్ళగొట్టినా కానీ సేమ్ పర్మనెంట్ బిల్డింగ్ లెక్కనే మేము కూడా ఇట్లా చేయాలని దీన్ని రివైజ్ చేసి పంపాం సార్.
ఎన్ని 15లో ఎన్ని రివైజ్ చేద్దాం అనుకుంటారు?
10, 15, 15 15 సార్ టోటల్గా సార్.
స్టార్ట్ కానీ 15 కూడా.
పాతయి 7 సార్, యాక్చువల్గా ఇప్పటికి పాతయి 7 సార్. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు 10.7 నెలల 7 నడుస్తున్నాయి సార్. కొత్త సంవత్సరం తీసుకున్నాం 10.7 9
నేను అడిగేదానికి చెప్పండి. 15 not started కదా, 15 కూడా కొత్త కడదామని అనుకుంటుండ్రా?
అనుకుంటున్నాం సార్.
అందుకనే ఆపిండ్రు.
15 ప్లేస్ ఉన్నాయి కదా.
అవును సార్.
ఈ 15గా చెప్పండి, ఏంటిది? ఉన్న అమౌంట్తో మంచిగా వేయచ్చా? రిపేర్కి ఇంకేమన్నా అమౌంట్ అవసరమా? కొత్త కట్టుడు డెవలప్ చేసేటప్పుడు మంచిగా అవుతుంది. కొత్తిమీర కానీ ఇంకేమన్నా ఉంటే ఇంకా ఉందా? సరే, చేయండి. ఇది అయితే లేదు లేదండి, ఉన్నా కానీ ప్రతి స్కూల్కి కిచెన్ గార్డెన్ పెట్టండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. పెడతారా?